హనుమకొండ జిల్లాలోని గిరిజన సంక్షేమ శాఖలో CRT ల నియామకానికి దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ అన్నమాట. హనుమకొండ జిల్లాలోని గిరిజన పాఠశాలలో CRT, SGT, PO మరియు స్కూల్ అసిస్టెంట్, అలాగే హిందీ పండిట్, TP 2 పనిచేయుటకు అర్హులైన అభ్యర్థుల నుండి క్రింది పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. బాలికల పాఠశాలలో మహిళా అభ్యర్థులను నియమించబడును. ఒకటో తరగతి నుండి ఏడో తరగతి వరకు వరుసగా 4 సంవత్సరములు హనుమకొండ జిల్లా నందు చదివిన అభ్యర్థులు ఈ జిల్లా స్థానికులుగా పరిగణించబడతారు. SGT కొరకు ఇంటర్మీడియట్ ప్లస్ డిఎడ్, అలాగే TET paper 1 pass అయి ఉండాలి. స్కూల్ అసిస్టెంట్ హిందీ పండిట్ HP 2 కొరకు HPT training పూర్తి చేసి ఉండాలి మరియు టెట్ కూడా పాస్ అయి ఉండాలి. ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కొరకు DPEd training తప్పనిసరిగా పాస్ అయి ఉండాలి. హనుమకొండ జిల్లా స్థానిక అభ్యర్థులు వ్రాత పరీక్ష మరియు డెమో పరీక్ష ద్వారా ఎంపిక చేయబడును. గతంలో దిగువ పేర్కొన్న విషయంలో CRTలుగా పనిచేసిన అభ్యర్థులకు దరఖాస్తు చేసుకున్నట్లు ప్రోత్సాహం ఇవ్వబడునని చెప్పడం జరిగింది. సబ్జెక్టుల వారీగా ఖాళీలు చూస్తే HP 2 1, school assistant Hindi Pandit 1, PO 1, SGT 3, మొత్తం 6 పోస్టులు అయితే ఉన్నాయి. దరఖాస్తు స్వీకరణ ప్రారంభం 21/8/2025. దరఖాస్తుల స్వీకరణ చివరి తేదీ 30/8/2025 సాయంత్రం 5 గంటల వరకు. అభ్యర్థులు ఎవరైతే ఆసక్తి ఉన్నారో వాళ్ళు సరైన ధృవపత్రాలతో పూర్తి చేసిన దరఖాస్తులను సంబంధిత జిల్లా గిరిజన సంక్షేమ అధికారి గారి కార్యాలయం హనుమకొండ నందు సమర్పించవలసిందిగా తెలియజేశారు.